నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి, జహీరాబాద్ రూరల్ ఎస్ఐ. ఏసీపీని కలిసిన కృష్ణమూర్తి చారి. ఫోన్ ట్యాపింగ్ అంశంపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరైన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఏపీలో అరవై ఆరు వ్యవసాయ మార్కెట్ కమిటీల చైర్మన్ల నియామకం. అగ్నిమాపక కేంద్రాన్ని ప్రారంభించిన ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah. Phone tapping అంశంపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను కలిశారు శేరిలింగంపల్లి నాయకులు. సిట్ విచారణ నిమిత్తం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో గురువారం తీన్మార్ మల్లన్న హాజరయ్యారు. ఆయనకు సంఘీభావంగా శేరిలింగంపల్లి బీసీ జేఏసీ నాయకులు వెళ్లి కలిశారు. ఈ కార్యక్రమంలో Telangana B C political J A C coordination committee chairman Sudagani Harishankar Goud, B C political J A C సమన్వయకర్తలు ఎలబోయిన ఓదెలు యాదవ్, బందరపు నర్సయ్య గౌడ్, శేరిలింగంపల్లి బీసీ అధ్యక్షులు అడ్వకేట్ బండారి రమేష్ యాదవ్, బీసీ జేఏసీ నాయకులు తిరుమాని నాగరాజు, ప్రముఖ సీనియర్ నాయకులు నర్సింహులు ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి పటేల్ కృష్ణ, ఉపాధ్యక్షులు నర్సింగ్ ముదిరాజ్, పేరయ్య తదితరులు పాల్గొన్నారు. క్రమశిక్షణకు మారుపేరు, ఆపదలో నేనున్నానంటూ అభయహస్తమిచ్చే ఆపద్ బాంధవుడు, విశాల హృదయుడు, శౌర్యవంతుడు హైదరాబాద్ ఏసీపీ కెఎం కిరణ్ కుమార్ ముప్పై నాలుగు సంవత్సరాలు పోలీస్ శాఖలో సర్వీస్ను పూర్తి చేసుకుని ముప్పై ఐదవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా కంజర్ల కృష్ణమూర్తిచారి ఫౌండేషన్ చైర్మన్ మరియు విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం పటాన్చెరు నియోజకవర్గం అధ్యక్షులు కంజర్ల కృష్ణమూర్తిచారి కలిసి సన్మానించి హార్దిక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజేందర్ చారి, సునంద, సాయి వెంకటహర్ష, శ్రీనివాస్ చారి తదితరులు పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో అగ్నిమాపక కేంద్ర కార్యాలయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah, M L C Nelakanti Satyam, జిల్లా కలెక్టర్ హనుమంతరావు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా అగ్నిమాపక పోలీసులు అందజేసిన గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఆ తర్వాత అగ్నిమాపక వాహనాలను, పనిముట్లు, పరికరాలు, మిషన్లను పరిశీలించారు. అనంతరం సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఎక్కడ ప్రమాదం జరిగినా, విపత్తులు ఎదురైనా మొదటగా స్పందించే శాఖ అగ్నిమాపక శాఖ. ఈ అగ్నిమాపక శాఖ ఉన్న పేరును రెండు వేల తొమ్మిదిలో రాష్ట్ర విపత్తుల స్పందన అగ్నిమాపక శాఖగా పేరు మార్చారు. ఇటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రంలో ఇలాంటి భవనాన్ని డొనేట్ చేసి పలు సంస్థలకు అభినందనలు తెలిపారు. తమ సంస్థ సంపాదించిన దాంట్లో విపత్తుల సమయంలో ప్రాణాలను పణంగా పెట్టి పోరాడే వారికి ఇలాంటి భవనం నిర్మించి ఇవ్వటం సంతోషకరమన్నారు.
ఈరోజు ఫార్మా ఫార్మా కంపెనీ కానీ గ్లాస్ ఫ్యాక్టరీ వాళ్ళ సహకారంతో సుమారు అరవై లక్షలతోటి ఈ షెడ్ నిర్మించుకోవడం. ఎక్కడ ప్రమాదం జరిగినా మొదటగా స్పందించేది అగ్నిమాపక శాఖ. ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా ఏ ఇబ్బంది ఉన్నా తక్షణమే స్పందించి ఎన్నో ప్రాణాలను సేవ్ చేస్తున్నటువంటి అగ్నిమాపక శాఖకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకు కూడా సపరేట్ ఇక్కడ ల్యాండ్ అలొకేట్ చేసి వాళ్ళకి ఇక్కడ పర్మనెంట్గా స్ట్రక్చర్ ఉండే విధంగా వాళ్ళ ఆఫీస్ నిర్మాణం చేయడం, దానికి పెద్దలు మా జిల్లా ఎమ్మెల్సీ గారు నీలకంఠ సత్యమన్న వారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం సంతోషం. అదేవిధంగా డీజీ నాగిరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారు కూడా పెద్ద ఎత్తున దీన్ని ప్రారంభించి ప్రజలకు అన్ని విధాలా ఉప ఉపయోగపడే ఈ అగ్నిమాపక కేంద్రాన్ని నూతన అధునాతనటువంటి యంత్రాలతోటి ఇక్కడ పదివేల కెపాసిటీ ఉండే ఇక్కడ ట్యాంకర్ను కూడా ఏర్పాటు చేసుకొని ఏ ఇబ్బంది ఉన్నా ఎక్కడ ఫైర్ అయినా తక్షణమే స్పందించి ప్రాణాలను సేవ్ చేసే విధంగా ఈ అగ్నిమాపక కేంద్రం యార్డ్లో ఉండడం చాలా సంతోషం. దానికి అన్ని విధాల ప్రభుత్వం నుంచి హంగులతోటి ఏర్పాటు చేసినాం. ఏ ప్రమాదమైనా తక్షణమే స్పందించి వాళ్ళ ప్రాణాలు సేవ్ చేసే విధంగా ముందుకు పోతుంది కాబట్టి ప్రత్యేకంగా అగ్నిమాపక శాఖ సిబ్బందికి చాకచక్యంగా పనిచేస్తారు కాబట్టి వాళ్ళకు అభినందన తెలియజేస్తున్నాం. Thank you. ప్రజాప్రభుత్వం వచ్చిందాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మున్సిపాలిటీలు కానీ పల్లెలు అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఇలా యారుటలో ఫస్ట్ మున్సిపాలిటీలో ఫస్ట్ వార్డులో వార్డు కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసినాం. గుట్ట మున్సిపాలిటీలో పన్నెండు వార్డులు ఉన్నాయి. పన్నెండు వార్డులకు వార్డు ఆఫీసర్లు పెట్టి ప్రతి ఆఫీసులో వార్డు ఆఫీసును కూడా ఓపెన్ చేసి అక్కడ మంచినీటి సమస్య కానీ, అక్కడ వీధి లైట్ల సమస్య కానీ, పారిశుద్ధ్య సమస్య కానీ ఎక్కడికక్కడ ఆ సంబంధించిన వార్డు ఆఫీసర్ రేడు పర్యవేక్షణ చేసి అక్కడ పారిశుద్ధ్య కార్మికులతోటి, నీటి సప్లై వాళ్ళతోటి నీరు వచ్చే విధంగా, వార్డు శుభ్రత ఉండే విధంగా చర్యలు తీసుకొని ఎక్కడికక్కడ ఏ వార్డులో ఆ వార్డులో ఆఫీసు ఆ స్థానిక ప్రజలకు వచ్చే సమస్యలు కూడా ఎక్కడికక్కడ వాళ్ళు దరఖాస్తులు తీసుకొని అక్కడ మున్సిపల్ ఆఫీసులో గత ఉన్నటువంటి అధికారులతో కానీ అవసరమైతే మా దృష్టికి తీసుకొచ్చి తక్షణమే సమస్యలు స్పందించే విధంగా వార్డు ఆఫీసులో పెట్టినాం. ఇవాళ మొదటగా ఇక్కడ యారుగుట్టలో మున్సిపల్ కేంద్రంలో వార్డు ఆఫీస్ ఓపెన్ చేసాం. చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల పర్యవేక్షణలో ఏ వార్డులో ఆ వార్డులో అన్ని ముగ్గులు పోయించి వాళ్ళకు బిల్లు వచ్చే విధంగా త్వరితగతిన వాళ్ళు బిల్లు స్లాబ్ వేసుకొని వాళ్ళు గృహప్రవేశాలు చేసుకునే విధంగా వార్డు ఆఫీసర్లకు బాధ్యత పేపినాం. తప్పకుండా అతి త్వరలోనే యారుటలో సుమారు ఒక వంద ఇండ్లు కూడా గృహప్రవేశం చేయబోతున్నాం. ఇలా ఇందిరమ్మ ఇల్లు అంటే పేదోడి సొంతింటి కల, పదేళ్ళుగా నెరవేరిన కల మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, శాఖ మార్చులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన వాళ్ళ సహకారంతో ఇలా పెద్ద ఎత్తున మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గులు పోసినాం, కొన్ని గృహప్రవేశాలు చేసినాం. అధికారులు కూడా చాకచక్యంగా పనిచేసి త్వరితగతిన ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసేందుకు వాళ్ళని కూడా అభినందిస్తూ తెలంగాణలో.
ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం వ్యవసాయ మార్కెట్ కమిటీల నియామకాలపై కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తం అరవై ఆరు వ్యవసాయ మార్కెట్ కమిటీలకు చైర్మన్ను ఖరారు చేసింది. ఈ నియామకాల్లో టీడీపీ నుంచి యాభై మూడు మంది, జనసేన పార్టీ నుంచి తొమ్మిది మంది, బీజేపీ నుంచి నలుగురు బీజేపీ నుంచి నలుగురు చైర్మన్లుగా అవకాశం పొందారు. ఈ అరవై ఆరు చైర్మన్ పదవుల్లో సామాజిక వర్గాల ప్రాతినిధ్యాన్ని పరిగణలోకి తీసుకున్నారు. ఇక బీసీ సామాజిక వర్గాల నుంచి పదిహేడు మంది, షెడ్యూల్డ్ కులాల నుంచి పది మంది, షెడ్యూల్ తెగల నుంచి ఐదుగురు, మైనార్టీల నుంచి ఐదుగురు చైర్మన్లుగా నియమితులయ్యారు. ఈ నియామకాలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో వ్యవసాయ మార్కెట్ కమిటీలను బలోపేతం చేయడంతో పాటు స్థానిక నాయకత్వానికి అవకాశం కల్పించే లక్ష్యంతో జరిగాయి. ఈ చైర్మన్ల నియామకం ద్వారా వ్యవసాయ రంగంలో సమర్థవంతమైన నిర్వహణ, రైతులకు మెరుగైన సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉన్నట్లు తెలిపింది. భద్రాచలం రాములవారి భూమి వివాదంలో పురుషోత్తపట్నం గ్రామ ప్రజలతో శాంతి సభకు వచ్చారు ఆనంద ఆశ్రమ పీఠాధిపతి శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ, ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ గౌరవ అధ్యక్షులు శ్రీ అట్లూరి నారాయణరావు స్వామీజీ. రామయ్య భూముల వివాదంకి గల కారణమేంటి? ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రామభక్తులు, రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ రామయ్య భూముల వివాదంలో చొరవ తీసుకుంటారని, దేవాదాయ శాఖ అధికారులు రామయ్యను నమ్ముకొని రామయ్యకు సేవ చేస్తూ ఉండే రైతులు బాగుంటేనే దేశం బాగుపడుతుందన్నారు. వ్యవసాయం అంటేనే రైతు, రైతు చేసే సాయం అని అర్థం. ప్రపంచంలో తీరని రుణం అంటూ ఉంటే ఒక్క రైతుకే అని సామాన్య రైతుల పట్ల సానుకూలంగా స్పందించాలన్నారు. రామయ్య భూముల విషయంలో నెలకొన్న సమస్యను ప్రశాంతంగా పరిష్కరించాలి. అన్య మతస్థులకు భూములను అమ్మిన వారిని ఏమీ అనకుండా ఇక్కడ ఎన్నో ఏండ్లుగా ఉంటున్న రాముడి సేవలో ఉంటున్న రైతులని ఆదుకోవాలి. దేవాదాయ శాఖ అధికారులు వెంటనే అన్య మతానికి అమ్ముకున్న చర్చిలకు నోటీసులు ఇచ్చి అక్కడి నుండి పన్నెండు ఎకరాల భూమిని రాముడికి వచ్చేలా చేసి అక్కడ చర్చి మరియు చర్చికి సంబంధించిన స్కూల్ను తొలగించాలి. ఇక్కడ రామ భక్తులకు, రైతులకు ఇక్కడ ఉన్న భూముల విషయంలో అనుకూలంగా ఉన్నటువంటి షరతులు వర్తించేలా చూడాలని డిమాండ్ చేస్తున్నానన్నారు.
మీకు అన్యాయం జరగకూడదు, రాముల వారికి కూడా అన్యాయం జరగకూడదు. మీకు న్యాయం జరగాలి, రాముల వారికి న్యాయం జరగాల జరగాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా మాకు ఆశాభావం ఉన్నది, మీకు న్యాయం జరుగుతుంది, రాముల వారికి కూడా న్యాయం జరుగుతుంది. చెప్పే విధానంలో చెప్పాలి. దయచేసి మరొకసారి మేము దేవాదాయ శాఖ అధికారులు మేము కోరుతున్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు సభాముఖంగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజే మీరు తక్షణమే ఆ పన్నెండు ఎకరాల్లో ఏదైతే సెయింట్ స్కూల్ పెట్టారో, ఏదైతే పెద్ద ఎకరాల్లో చర్చి కట్టారో, రాములు వారిని దుర్భాషలాడుతున్నారో, ఈరోజే మీరు సాయంత్రం నోటీసులు ఇచ్చి ఆ భూములు తొలగించి మీరు చేతిలో తీసుకోవాలి.
ఈరోజే ప్రారంభించండి ఆ కార్యక్రమాన్ని, ఈరోజే ప్రారంభించాలని దేవాదాయ అధికారులు మేము కోరుతూ ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్తు మీ అందరూ మా సోదరులు. రాముడు ఆనందిస్తున్న రాముడు ఆనందించాలంటే మీరు ఆనందంగా ఉండాలి. మీలో ఒక్కరైనా కన్నీరు పెట్టి బాధపడితే భద్రాచల రాముడు ఆనందంగా భద్రాచలంలో ఉండడు. ఇది గమనించాలి. ఉభయ ప్రభుత్వాలు కూడా ఇది గమనించాలి, దేవాదాయ శాఖ అధికారులు కూడా గమనించాలి. ఈ పరిసర రాముల వారి భద్రాచలం పరిసర గ్రామాల్లో ఏ ఒక్క భక్తురాలైనా ఏ ఒక్క భక్తుడైనా కన్నీరు పెట్టి ఏడిస్తే రాముల వారి పూజలు స్వీకరించరు. కాబట్టి ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనం చూద్దాం. మీ అందరూ కూడా శాంతియుతముగా, మీరు కూడా కోపతాపాలకి వెళ్లకుండా శాంతియుతముగా ప్రశాంతముగా మీరు కూడా అందరికీ సహకరించి, రెండు ప్రభుత్వాలకి కూడా సహకరించి మనం మన సమస్యని స్నేహపూర్వకంగా, ఆధ్యాత్మిక పూర్వకంగా, భక్తి భావనతో పరిష్కార మార్గాన్ని చూపించుకుందాం. ఒక మంచి మెసేజ్ని ఈ సందర్భంగా ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒక స్టాండింగ్ కమిటీని కూడా మేము కోరుతున్నాం. ఒక స్టాండింగ్ కమిటీ కూడా వేయాలి. ఒక స్టాండింగ్ కమిటీ ఉభయ రాష్ట్రాల్లో రేపు మన భద్రాచల రాముల వారి సమస్య కర్ణాటకకి మనకి ఆంధ్రప్రదేశ్ రావచ్చు, కర్ణాటకకి తెలంగాణ ప్రభుత్వానికి రావచ్చు, లేకపోతే పక్కనుండే ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి మనకి రావచ్చు, పక్కనుండేటువంటి రాష్ట్రాలలో, పొరుగు రాష్ట్రాలలో మన ఉభయ రాష్ట్రాలకి సమస్యలు రావచ్చు దైవికంగా దేవాలయాల పరంగా. అలాంటి అలాంటి సమస్యలు వచ్చేటప్పుడు ఏమండి వెనక ముందు ఆలోచించకుండా తొందర తొందరగా వచ్చి సమస్యలు జటిలం చేసేసి రకరకాలుగా హిందూ సమాజానికి మాయన మచ్చన తెచ్చేటటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో అలాంటి ఆవేశపూరితమైన అధికారులకు స్వస్తి పలికి సామరస్యపూర్వకంగా ఉండే ఒక కమిటీని కూడా, ఒక ఉన్నతమైన కమిటీని కూడా మేము ప్రపోజ్ చేసి ఆ కమిటీ కూడా వేయమని కోరుతాం. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మీరు ప్రశాంతంగా ఆ రాముల వారిని నమ్ముకొని మీరు ఉన్నారు. రాముని నమ్ముకునే వారికి ఎప్పుడు కూడా అన్యాయం లేదు. రాముల వారిని నమ్ముకునే వారికి ఎప్పుడు అన్యాయం జరగదని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ చక్కని అవకాశం మీరు ఇచ్చారు. విశ్వకవి ఆయన ఏమన్నారు? జనగణ, మీ అందరికీ తెలియదు ఆ రహస్యం. జనగణమన అధినాయక జయ హే చెప్పండి. భాగ్య ఎవరు? భారతదేశానికి భాగ్య ప్రదాత. ఎవరి వలన ఈ దేశానికి పేరు, ఎవరి వలన ఈ దేశానికి గొప్పతనం? ఇప్పటికీ కూడా మనం అమెరికా వెళ్తే oh the sacred land of Sriramachandra, శ్రీరాముడు నడయాడిన పుణ్యభూమిరా భారతదేశం, సీతామహాతల్లి నడయాడిన పవిత్ర భూమి అండి ఈ భారతదేశం అని ఈ దేశాన్ని కొనియాడుతున్నారే. అటువంటి పేరు ప్రఖ్యాతులు ఎవరి వల్ల వచ్చాయి?
శ్రీరాముడి వల్ల వచ్చి. అందుకే మన భారత రాజ్యాంగం ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఫస్ట్ పేజీలో ఎవరు ఎవరి ఫోటో ఉందో తెలుసా? ఫస్ట్ పేజీ భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సభ్యులు రాసినటువంటి రాజ్యాంగంలో మన రాజ్యాంగం ఫస్ట్ పే ఫస్ట్ పేజీలో శ్రీరాముల వారి పట్టాభిషేకం ఉన్నదే. మీరు నెట్లో చూడండి, అంతటి మహా మహిమాన్వితుడు మన రాముడు. కాబట్టి అటువంటి రామచంద్రమూర్తి అయోధ్య రాముడు భద్రాచల రాముడుగా ఇక్కడ ఉండడం మన ఉభయ తెలుగు రాష్ట్రాలకి మనందరం చేసినటువంటి పూర్వజన్మ సుకృతం. ఇప్పుడు మన సబ్జెక్టులోకి మనం వద్దాం, మన బాధల్లోకి మనం వద్దాం. ఎప్పుడైనా మమ్మల్ని మీరు ఉపన్యాసాలకి శ్రీరామనామకు పిలవాలి, కానీ సమస్యల్లో ఈరోజు మన అందరం ఇలాగా మనం కలవడం బాధగా ఉన్నది. అయినా మనం తప్పదు, మన బాధలు మనందరం కూడా అన్నదమ్ములు లాంటి వారం. ఈ పురుషోత్తపట్నంలో ఉండే ప్రతి ఒక్కరిని మేము పెద్దలైతే తండ్రులుగా, చిన్నలైతే సోదరులుగా మేము సాధు పొంగవులు ఎవరైనా వసుదైక కుటుంబం అనే భావనతో ఉంటాం. ఈరోజు మన పెద్ద ఆయన చాలా సవి సవివరంగా వృత్తాంతాన్ని అంతా కూడా చెప్పడం జరిగింది. మేము కూడా వచ్చే ముందు స్టడీ చేసుకొని అసలు ఏమిటి సమస్య, ఎందుకు ఇబ్బందులు జరుగుతున్నాయి, స్వామివారి భద్రాచల రాముల వారి భూములపైన ఈ వివాదం ఎందుకు అది చిలికి చిలికి గాలివానలాగా ఎప్పుడూ కూడా అది తరగని సమస్యలా అది ఎందుకు అలా మిగిలిపోతూ ఉండిపోతుంది, ఎలాగైనా పరిష్కార మార్గం దొరకాలి, సాధు సంతులుగా మనం వెళ్ళాలి. మనకి చంద్రబాబు నాయుడు గారితో కూటమి ప్రభుత్వానితో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మన ముఖ్యమంత్రి, మన ఉప ముఖ్యమంత్రి సనాతన ధర్మం కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మరొక పక్క బీజేపీ పెద్దలు కానీ, సాధు సంతులు మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి సాధు సంతులు అంటే ఎంతో ప్రేమ భావన వాళ్ళకు ఉన్నది. ఆ ప్రేమ ప్రేమ భావన ఉండబట్టే ఈ మధ్యనే ఒక రెండు నెలలు కూడా క్రితం మనం తిరుపతిలో ముంతాజ్ బేగం సెవెన్ స్టార్ హోటల్ వద్దు, అక్కడ అన్నమయ్య తపస్సు చేసినటువంటి ప్రాంతం, కపిల మహర్షి తపస్సు చేసిన ప్రాంతం, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆ శేషాద్రిగిరి పర్వతం మీద కిందకి దిగి అలిపిరిలో కూర్చొని విశ్రాంతి తీసుకునేటువంటి ప్రాంతం, అటువంటి శ్రీవారి పాదం ఉండేటటువంటి తిరుపతిలో, తిరుమలలో, తిరుపతిలో ఆ కిందనే ముస్లిం హోటల్ వద్దు అయ్యా ముఖ్యమంత్రి గారు అని మనం సాధు పరిషత్తు మేము మన అట్లూరు నారాయణరావు గారు మా గౌరవ అధ్యక్షులు, అలాగే మా రామచంద్రమూర్తి గారు, మేమందరం కూడా వెళ్ళి అక్కడ నిరాహార దీక్ష చేశాం. చేయగానే ముఖ్యమంత్రి గారి విషయాన్ని గౌరవించి పిలిపించి మాట్లాడి వెంటనే ఆ ఉండేటటువంటి పాత జీవో ఏదైతే ఉన్నదో ఆ ఇరవై ఎకరాల అరవై సెంట్లు భూమిని గత ప్రభుత్వం కేటాయించిన
ఈజీ మనీకి అలవాటు పడి అమాయక విద్యార్థిని తీవ్రంగా దాడిపరిచి దట్టమైన అటవీ ప్రాంతంలోకి తీసుకువెళ్లి డబ్బులను డిమాండ్ చేశారు. ఘరానా ముఠాను గూడూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్యప్రకాష్ అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. ఇక జిల్లాలోని గూడూరు సర్కిల్లోని కొత్తగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో కేసముద్రం మండలానికి చెందిన ఒక ఇంటర్మీడియట్ విద్యార్థిని అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి అతనిపై దాడి చేసి డబ్బులు డిమాండ్ చేయడంతో గ్రామస్తుల సహాయంతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో అన్ని పోలీస్ స్టేషన్లలో కేసును దర్యాప్తు చేయగా అనుమానాస్పద స్థితిలో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా ఆ ముగ్గురు యువకులు చేసిన నేరాన్ని ఒప్పుకోవడంతో అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు విలేకరుల సమావేశంలో గూడూరు సీఐ సూర్యప్రకాష్ తెలిపారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని జహీరాబాద్ రూరల్ ఎస్ఐ కాశీనాథ్ అన్నారు. రామ్జోల్ గ్రామంలో యువజన కాంగ్రెస్ విభాగం జిల్లా అధ్యక్షుడు నరేష్ గౌడ్ సహకారంతో రామ్జోల్ వాకింగ్ వారియర్స్ పేరుతో ఇరవై ఐదు మంది యువకులకు వాకింగ్ షూస్తో పాటు టీ షర్ట్స్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతను ప్రోత్సహించేందుకు టీ షర్ట్స్, షూస్ పంపిణీ చేయటం సంతోషకరమన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి, జహీరాబాద్ రూరల్ ఎస్ఐ. ఏసీపీని కలిసిన కృష్ణమూర్తి చారి. ఫోన్ ట్యాపింగ్ అంశంపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరైన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఏపీలో అరవై ఆరు వ్యవసాయ మార్కెట్ కమిటీల చైర్మన్ల నియామకం. అగ్నిమాపక కేంద్రాన్ని ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.